జై శ్రీమన్నారాయణ. సమస్త జననీం వందే చైతన్యస్తన్యదాయినీం శ్రేయసీం శ్రీనివాసస్య కరుణాం ఇవ రూపిణీం. కెనడా బ్రాంప్టన్ సుప్రజ శ్రవణ్ గృహములో వరలక్ష్మీ వ్రతం. భక్తి పారవశ్యములో తల్లి కూతురు. ప్రాతకాలమే అరుంధతి సుప్రజ మేల్కొని హరినామస్మరణ చేసి ఇంటి ముందు నీళ్లు చల్లి ముగ్గులు వేశారు. ఇల్లంతా అలంకరించుకొని తలంటు స్నానమాచరించి పట్టు వస్త్రాలు ధరించారు. అమ్మవారికి కావలసిన ప్రసాదములు తయారు చేసుకుని సుప్రజ వారి అత్తగారి మామగారికి ఫోన్ చేసి వారి ఆశీర్వచనం తీసుకుంది. ఇచ్చట భర్త శ్రవణ్ కుమారాచార్య స్వామికి నమస్కరించి పూజకు సిద్ధమయ్యింది. ఆ తర్వాత అరుంధతి వారి అత్తగారికి ఫోన్ చేసింది. వీడియో కాల్లో ఆశీర్వచనం తీసుకున్నది. ఆ తర్వాత నాకు నమస్కరించి అంతకుముందే భాగ్యనగరంలో ఉన్న కోడలు భార్గవి ఫోన్ చేసి ఇక్కడ మేమున్నాం కనుక అత్తగారి ఆశీర్వచనం తీసుకొని అక్కడ కూడా వరలక్ష్మి వ్రతం చేసుకున్నది. పిల్లలు బాబా బావమర్దులు విశ్వక్సేన్ హయగ్రీవ మేధాంశు సుధాంశు ఫోన్లలో మాట్లాడుకొని వరలక్ష్మీ వ్రతం శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. మా అల్లుడు శ్రవణ్, మా అబ్బాయి ఓంశ్రీ ఇద్దరు వరలక్ష్మీ వ్రత శుభాకాంక్షలు చెప్పుకొని వ్రతానికి సిద్ధమైనాము. మా అల్లుడు శ్రవణ్ కుమార్ ఆఫీసు పని చేసుకుంటూ వ్రతములో పాల్గొన్నారు. వ్రతం ప్రారంభమైంది. వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యాం అభయప్రదాం మణిగణైర్నానావిధైర్భూషితాం భక్తాభీష్టఫలప్రదాం హరిహర బ్రహ్మాదిభిः సేవితాం పార్శ్వే పంకజశంఖపద్మనిధిభిः యుక్తాం సదాశక్తిభిः. అమ్మవారిని ప్రార్థించి అమ్మాయి సుప్రజ దీపారాధన చేసింది. ఆచమనం చేసి సంకల్పం చెప్పుకొని నిర్విఘ్నంగా కొనసాగించమని విశ్వక్సేనుల వారిని ప్రార్థన చేశాం. పుణ్యవాచనంతో పూజా ద్రవ్యాలు ప్రోక్షణ చేసుకుని మేమంతా ప్రోక్షించుకొని కలశంలో అమ్మవారిని వరలక్ష్మీమాతను ఆవాహన చేసి షోడశ ఉపచారాలు సమర్పించాం.
అమ్మ అనుగ్రహించింది. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. స్త్రీలకు సౌభాగ్యాన్ని ప్రసాదించి సకల ఐశ్వర్యాలను కలగజేసి మోక్షాన్ని ఇచ్చే వ్రతం వరలక్ష్మీ వ్రతం. ఈ వరలక్ష్మీ వ్రతమును మనమంతా ఆచరించి తరించుదాం. ఈ వ్రతము శ్రావణమాసం పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున జగన్మాత అయిన లక్ష్మీదేవిని ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయి. పూర్వము మగధలో కుండిన అనే పట్టణం ఉన్నది. ఆ ఊరిలో చారుమతి అనే స్త్రీ ఉండేది. పేరుకు తగ్గట్టుగానే మంచి బుద్ధి కలిగి ఉన్నది. రోజు ఉదయాన్నే నిద్రలేచి అత్తమామలను భర్తను సేవిస్తూ ఇరుగు పొరుగు వాళ్ళతో దెబ్బలాటకు దిగకుండా కలిసిమెలిసి ఉండేది. భగవంతుడు గుణాన్నే చూస్తాడు, మన పూజలు పురస్కారాలు ఏవీ చూడడు అనటానికి చారుమతే ఉదాహరణ. ఈ సద్గుణాలు కలిగిన చారుమతికి ఒక శుభ శుక్రవారం బ్రాహ్మీ ముహూర్తములో లక్ష్మీదేవి స్వప్నములో ప్రత్యక్షమయ్యింది. చారుమతి, శ్రావణ పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం రోజున నన్ను ఆరాధించు, నీ కోరికలన్నీ తీరుతాయి అని ఆశీర్వదించింది చారుమతిని. చారుమతికి మనస్సు అంతా ఆనందంతో నిండిపోయింది. అమ్మవారి కృపకు పాత్రురాలైంది. తన ఎన్ని జన్మల సుకృతమో అని మురిసిపోయింది. అమ్మవారి కటాక్షం దేవతలకే లభించడం అసాధ్యం కదా, తనకు ఎలా లభించిందో అని ఆశ్చర్యపోయింది. నిద్ర మేల్కొన్నది చారుమతి. తన స్వప్నం గురించి అత్తమామలకు భర్తకు చెప్పింది. వాళ్ళందరూ ఆవిడను వరలక్ష్మీ వ్రతం చెయ్యమని సలహా ఇచ్చారు. నేను బాగుంటే చాలు, మిగతా వాళ్ళు ఎలా ఉంటే మనకెందులకు అని అనుకునే బుద్ధి చారుమతికి లేదు. కనుక మొత్తము ఆ పట్టణంలో ఉన్న స్త్రీలందరికీ తన స్వప్నాన్ని చెప్పింది. అందరూ శ్రావణ శుక్రవారం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. రానే వచ్చింది పరమ పవిత్రమైన శ్రావణ శుక్రవారం. కుండిన నగరములో ఆడవాళ్ళందరూ తలంటు స్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించి మంగళకరమైన వస్తువులు ధరించి చారుమతి ఇంటికి చేరుకున్నారు.
చారుమతి ఒక పవిత్ర ప్రదేశములో గోమయముతో అలికి శుద్ధి చేసి అక్కడ ఒక మండపము ఏర్పరచుకొని వరలక్ష్మీదేవిని ప్రతిష్ఠించి అమ్మవారికి భక్తితో సకల ఉపచారాలు సమర్పించింది. ఆరాధనలు నిర్వహించారు. అనేక రకాల పిండి వంటలను ఆరగింపు చేశారు. 9 పోగులు కలిగిన తోరాలను ధరించారు. చారుమతి అందరికీ తాంబూలం సమర్పించి అందరూ ప్రదక్షిణలు చేస్తూ ఉన్నారు. మొదటి ప్రదక్షిణ చేయగానే లక్ష్మీ కటాక్షం వలన వాళ్ళందరి కాళ్లకు గజ్జెలు కలిగాయి. రెండవ ప్రదక్షిణం చేస్తూ ప్రారంభం చేశారు. చేతులకు రత్నఖచితమైన కంకణాలు, అనేక ఆభరణాలు లభ్యమయ్యాయి. ఇక మూడవ ప్రదక్షిణం చేయగానే అమ్మవారి అనుగ్రహంతో వారి ఇండ్లన్నీ కూడా స్వర్ణమయమై ధన కనక వస్తు వాహనాలతో కలకల్లాడుతూ ఉన్నాయి. ఇంటికి వచ్చిన ఆడవాళ్ళందరూ తమ వాహనాలలో చక్కగా తిరిగి బయలుదేరినారు. ఆ విధంగా ప్రతి సంవత్సరం వరమహాలక్ష్మి వ్రతాన్ని ఆచరించి వాళ్ళందరూ కూడా మోక్షాన్ని పొందినారు. ఆ విధంగా జగన్మాత వైభవాన్ని తెలుసుకొని ఈ వ్రతాన్ని ఆచరించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందుదాం. జై శ్రీమన్నారాయణ. సమస్త జననీం వందే చైతన్యస్తన్యదాయినీం శ్రేయసీం శ్రీనివాసస్య కరుణాం ఇవ రూపిణీం. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద సకల సౌభాగ్యం దేహి దేహి. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం జగత్ప్రసూత్యై ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం శ్రీ విజయలక్ష్మీ నమః. విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. శ్రీనగర్యాం మహాపుర్యాం తామ్రపర్ణ్యుత్తరే తటే శ్రీతింత్రిణీమూలధామ్నే శఠగోపాయ మంగళం. శేషో వా సైన్యనాథో వా శ్రీపతిర్వేతి సాత్వికైః వితర్క్యాయ మహాప్రాజ్ఞై భాష్యకారాయ మంగళం. తులామూలావతీర్ణాయ తోషితాఖిలసూరయే సౌమ్యజామాతృమణయే శేషాంశాయాస్తు మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. వరలక్ష్మీ మాన శ్రీనివాస ప్రచోదయాత్. దేవదేవస్య అనంతభోగోస్తు దేవి.
సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో.
ఆరాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. కాళ్ళకు గజ్జెలు కట్టింది, మెడలో హారం వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగిందంతా ఇచ్చింది. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. ధాన్యమునిచ్చును ధాన్యలక్ష్మి, వరములనిచ్చును వరలక్ష్మి, సంతానమిచ్చును సంతానలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. చేరి రారండి, జాజులు మల్లెలు తేరండి, దేవికి అర్పణ చేయండి, దేవి రూపం చూడండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. వజ్ర కిరీటం చూడండి, ముత్యాలహారం చూడండి, నాగాభరణం చూడండి, మంగళ రూపం గనరండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. వరమిచ్చే వరలక్ష్మికి విరజాజులు. శ్రీలక్ష్మీ వరలక్ష్మి, శ్రీలక్ష్మీ వరలక్ష్మి. సిగ నిండా పూలదండ నీకు పెట్టెదా, మెడ నిండా గజమాలలు నీకు వేసెదా. సిగ నిండా పూలదండ నీకు పెట్టెదా, మెడ నిండా గజమాలలు నీకు వేసెదా. మందారము తెచ్చెదా, మరుమగ్గలు తెచ్చెదా, సంపెంగ పూలన్నీ నీ సన్నిధి చేరుటకై. శ్రీలక్ష్మీ వరలక్ష్మి, శ్రీలక్ష్మీ వరలక్ష్మి. జడ నిండా జాజి మల్లె మాలె పెట్టెదా, గుడి నిండా గులాబీలు పూలు పరిచెదా. జడ నిండా జాజి మల్లె పూలు పెట్టెదా, గుడి నిండా గులాబీలు పూలు పరిచెదా. శ్రీలక్ష్మీ వరలక్ష్మి, శ్రీలక్ష్మీ వరలక్ష్మి.
उत्तममहर्भवति सर्वस्यापि सर्वसिद्धि सर्वमेव तेनाप्नोति सर्वं जयति। यस्मिन् विन्यस्य भारं विजयि जगतां जङ्गमस्थावराणां लक्ष्मीनारायणाख्यं मिथुन अनुभवित्युदारान् विहारान् आरोग्यं भूतिमायुः कृतमेह बहुना इत्यदास्तापदम्बः तत्तः सद्यः समस्तं दिशतु स पुरुषो दिव्यहेत्यक्षवर्ती। शतमानं भवति शतायुः पुरुषशतेन्द्रिय आयुष्येवेन्द्रिये प्रतितिष्ठति। श्रीवरलक्ष्मीदेवता प्रसादसिद्धिरस्तु।
ॐ हिरण्यवर्णां हरिणीं सुवर्णरजतस्रजां चन्द्रां हिरण्मयीं लक्ष्मीं जातवेदो ममावह। तां आवह जातवेदो लक्ष्मीमनपगामिनीं यस्यां हिरण्यं विन्देयं गामश्वं पुरुषानहम्। अश्वपूर्वां रथमध्याम् अस्तिनाथप्रबोधिनीं श्रियं देवीमुपह्वये श्रीर्मा देवी जुषताम्। तां सोऽस्मितां हिरण्यप्राकारामार्द्रां ज्वलन्तीं तृप्तां तर्पयन्तीं पद्मे स्थितां पद्मवर्णां तामिहोपह्वये श्रियम्। चन्द्रां प्रभासां यशसा ज्वलन्तीं श्रियं लोके देवजुष्टामुदारां तां पद्मिनीमीं शरणमहं प्रपद्ये। अलक्ष्मीर्मे नश्यतां त्वां वृणे। आदित्यवर्णे तपसोऽधिजातो वनस्पतिस्थव वृक्षोऽथ बिल्वः तस्य फलानि तपसानुदन्तु मायान्तरायाश्च बाह्या अलक्ष्मीः। उपैतु मां देवसखः कीर्तिः मणिना सह। प्रादुर्भूतोऽस्मि राष्ट्रेऽस्मिन् कीर्तिवृद्धिं ददातु मे। क्षुत्पिपासामलां ज्येष्ठामलक्ष्मीर्नाशयाम्यहम्। अभूतिमसमृद्धिं च सर्वाण्यर्नुद मे गृहात्। गन्धद्वारां दुराधर्षां नित्यपुष्टां करीषिणीम् ईश्वरीं सर्वभूतानां तामिहोपह्वये श्रियम्।
మనసః కామమాకూతిం వాచः సత్యమశీమహి. పశూనాగుం రూపమह्నస్య మయి శ్రీశ్రయతాం యశः. కర్దమేన ప్రజాభూతా మయి సంభవ కర్దమా. శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం. ఆపస్రయంతు స్నిగ్ధాని చిక్లీతవస మే గృహే. చ దేవీం మాతరగుం శ్రియం వాసయ మే కులే. ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఆర్ద్రాం యః కరిణీం యష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం. యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోऽస్వాన్ విందేయం పురుషానహం. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయతాక్షి విశ్వప్రియే విష్ణుమనోనుకూలే త్వత్పాదపద్మం మయి సన్నిధత్స్వ. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. క్షీరాబ్ధి కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. జలజాక్షి మోమునకు జక్కవకు శంభులకు జలజాక్షి మోమునకు జక్కవకు.
చీర జాకెట్ ముక్క కై.